నెల్లూరులో విఆర్ కళాశాల, విఆర్ హై స్కూలు ఇవన్నీ కూడా నెల్లూరు నడిఒడ్డులో ఉంటుంది, సెంటర్. ఈ స్కూల్లో చదివి ఎంతోమంది యాక్చువల్గా ఎంతో ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఈ స్కూల్లోనే చదివాను, ఇదే కాలేజీలో చదివాను, ఇక్కడే ఉద్యోగం చేశాను. అయితే గత ప్రభుత్వం ఈ స్కూల్ని క్లోజ్ చేయడం మీకు అందరికీ తెలిసిందే. అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు ఇదే స్కూల్ పైన క్లాస్ రూమ్లు ఖాళీగా ఉంటే లెవెన్త్ క్లాస్, ట్వెల్త్ క్లాసు ఒక మూడు వందల మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ పెట్టాను. ఇంటర్ తోటే ఫౌండేషన్, ఐఐటి, నీట్. నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్లో వాళ్ళు, నూట యాభై మంది ఇతర జిల్లాలలో కూడా చాలా చక్కగా జరిగింది. ఎంతోమంది పిల్లలు ఐఐటి, ఎన్ఐటి, మెడికల్లో జాయిన్ అయ్యారు. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఆ హాస్టల్ తీసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు ప్రామిస్ చేశాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని రీఓపెన్ చేస్తానని, ఒక మంచి స్కూల్గా పేదలు నిరుపేదలకి ఒక మంచి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తాను. ఆ మాట తప్పకుండా యాక్చువల్గా ఈ స్కూల్ మొత్తాన్ని అటు ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్లో ఉన్న మా యొక్క చిల్డ్రన్ వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్ ఈ స్కూల్ మొత్తాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇందులో పిల్లలకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, అంటే మ్యూజిక్ రూమ్ కావచ్చు, డ్యాన్స్ రూమ్ కావచ్చు, రోబోటిక్ రూమ్స్ కావచ్చు, కంప్యూటర్ రూమ్స్ కావచ్చు, physics, chemistry, biology rooms, activity rooms, అది కాకుండా చక్కగా బయట స్పోర్ట్స్, డిఫరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్, ఇవన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతి క్లాస్ రూమ్లో కూడా చక్కగా interactive board, eighty four inches interactive board పెట్టారు. చక్కగా ఇంటరాక్టివ్ బోర్డులు పెట్టారు. పిల్లలకు కావాల్సిన ప్లే ఎక్విప్మెంట్ చేశారు. నిజంగా I'm appreciating both N C C and our children. చాలా చక్కగా చేశారు. అయితే దీన్ని ఓపెనింగ్ చేయడానికి ఇంకొక నాలుగైదు రోజులు యాక్చువల్గా ఎన్సీసీ వాళ్ళు అడుగుతున్నారు, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ అన్న ఇవ్వండి సార్, కంప్లీట్గా పూర్తిగా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాము, చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయని. అయితే ముహూర్తం మంచి ముహూర్తం తీసుకుంటే ఈ సోమవారం కాకుండా next Monday I think thirtieth వస్తుంది. థర్టీ ఎయిత్ బాగుంది, ఆ రోజు ఓపెన్ చేయమన్నారు. అయితే దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గరే బిల్డింగ్స్ ఇనాగ్రేషన్ చేస్తాం. అయితే స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి, పిల్లలకు లేట్ కాదు కాబట్టి క్లాసులు స్టార్ట్ చేసుకోమన్నాం. హెడ్ మాస్టర్కి ఏం చెప్పారంటే, మీరు క్లాసులు స్టార్ట్ చేసేయండి, బిల్డింగ్ ఇనాగ్రేషన్ నెక్స్ట్ మంత్లో ముఖ్యమంత్రి గారి దగ్గర చేయి చేయిస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది.
ఈ విధంగా ఈ యొక్క స్కూల్ని ఇంత అందంగా, అందం అంటే చూస్తే పలుకులు మెలుకులే కాదు, లోపల ఉంచాల్సిన ఎక్విప్మెంట్, చక్కటి ఎక్విప్మెంట్ పిల్లలకి ఏముండ చేసిన అటు ఎన్సిసి మేనేజ్మెంట్ని, చేసిన ప్రతి ఒక్క ఎంప్లాయీని మరియు మా పిల్లల్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాను. దీంట్లో ఇన్వాల్వ్ అయిన అంటే ప్రస్తుతం జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో, ఇంకా మన యొక్క మున్సిపల్ కమిషనర్, ఎందుకంటే వారి సపోర్ట్ కూడా ఇక్కడ ఉంది యాక్చువల్గా. ఎందుకంటే దీని పేరే V R V R municipal V R C municipal school అని పెట్టాం. అంటే అటు మున్సిపాలిటీ వాళ్ళు అటు గవర్నమెంట్ రెండు కలిసి యాక్చువల్గా చేసే విధంగా దీనికి అటు డిఈఓ, ఎంఈఓ కూడా యాక్చువల్గా చాలా సపోర్ట్ చేశారు. నేను అదే చెప్పాను, ఇన్ని రోజులైతే మొత్తం స్ట్రక్చర్ హార్డ్వేర్ ఇచ్చేసాం, ఇంకా పిల్లలకి చక్కగా చదువు చెప్పే కార్యక్రమం చేయండి అని యాక్చువల్గా ఇవాళ జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈఓని, ఎంఈఓని ప్లస్ టీచర్లందరినీ కూర్చొని పెట్టి వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ముప్పయో తేదీ నుంచి స్కూల్లో పిల్లలకు చదువు పాఠాలు చెప్తారు. బిల్డింగ్ ఇనాగ్రేషన్ అనేది ముఖ్యమంత్రి గారు టైం ఇస్తే దాని ప్రకారం పెట్టుకోవడం జరుగుతుంది. Thank you.
పిల్లలు.